యేసయ్యా, మా ఇంటికి రావా?
ప్రభు ప్రేమించి ఇంకొక రోజులోకి ఇచ్చాడు కనుక ఈ ఉదయకాల సమయంలో ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని మాటలతో మనం బలపడాలని ఆశపడుతున్నాను. ఇలాగే ప్రియ దేవుని బిడ్డలారా, ఒక సేవకుడు, సువార్థికుడు అన్యుల జనుల మధ్యలో దేవుని సువార్తను ప్రకటిస్తూ ఉండగా ఆ దేవుని సువార్త వినినటువంటి అన్ని జనులందరూ కూడా ఆశ్చర్యపడ్డారంట. ఆ సువార్థికుడు ఎంత బాగా వాక్యాన్ని బోధించాడని ఆశ్చర్యపడి ఆ అన్ని జనుల్లో నుంచి ఒక ఇద్దరు వచ్చి ఆ సువార్థికుడిని అడుగుతున్నారంట, అయ్యగారు మీది ఏ కులం అయ్యగారు అని. ఆంధ్రుల అలవాటు ప్రకారంగా వారు వచ్చి అడిగారంట, మీది ఏ కులం అయ్యగారు అని. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, వెంటనే అక్కడ ఆ సువార్థికుడు ఒకటే మాట చెప్పాడంట, మాది బోధ కులం అని. హల్లెలూయా. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున చాలా చోట్ల దేవుని సువార్తను ప్రకటించండి అని ప్రభు చెప్పి, సర్వలోకానికి వెళ్ళండి, సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి, నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షింపబడతాడు, నమ్మని వాడు శిక్ష విధింపబడిద్ది, అందరి మీద నా ఆత్మను ఊపుతాను, అందరినీ నా శిష్యులుగా చేయమంటే ఈ రోజున వర్గాల వారీగా ఏ కులానికి సంబంధించిన వాళ్ళు ఆ కులం సంబంధించినటువంటి విశ్వాసం తయారు చేయటం, ఒక కులానికి సంబంధించిన ఒక కులాన్ని సంఘంలోకి వెళ్ళకోకుండా ఉండటం, అక్కడ ఉన్న పాస్టర్ గారు మా కులానికి సంబంధించిన వాళ్ళయ్యా, మా వంశస్థులయ్యా, మా గ్రామస్తులయ్యా అని విశ్వాసులు కూడా ఇప్పుడు ఎలా ఉన్నారంటే వాళ్ళ కులానికి సంబంధించిన చర్చి, వాళ్ళ కులానికి సంబంధించిన సేవకుడు, వాళ్ళ కులానికి సంబంధించినటువంటి వారితోనే ఆ ప్రార్థన జీవితంలో కానీ ఆ సంఘంలో కానీ ఉండడానికి ఇష్టపడుతున్నారు. వారు కూడా సేవకులు ఇప్పుడు ఎలా ఉన్నారు అంటే వారి కులాల వారీగా వారందరిని కూడా ఏరుకొని వాళ్ళు ఒక సంఘాన్ని ఏర్పాటు చేసుకొని ఇంకా వారే ఒక ఉన్నతమైన స్థానం, ఒక ప్రత్యేకత, మేము ఒక ప్రత్యేకత. యేసుక్రీస్తు అందరికీ ప్రభు, ఏ భేదం లేదన్నారు. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే ఇదిగో ఇక్కడ గలతీ సంఘానికి అపోస్తలుడైనటువంటి ఇదిగో పౌలు గారు ఒక మాట చెప్పారు. చూద్దాం చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, గలతీలకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 26వ వచనం ఒక మాట చూసుకుందాం. గలతీలకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయం 26వ వచనము, యేసుక్రీస్తునందు మీరందరూ విశ్వాసము వలన దేవుని కుమారులై ఉన్నారు. క్రీస్తులోనికి బాప్తిస్మము పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకొని ఉన్నారు. ఇందులో యూదుడని గ్రీస్తు దేశస్థుడని లేదు, దాసుడని స్వతంత్రుడని లేదు, పురుషుడని స్త్రీ అని లేదు. యేసుక్రీస్తునందు మీరందరూ ఏకముగా ఉన్నారు. హల్లెలూయా. చూడండి ప్రియా దేవుని బిడ్డలారా, ఇదిగో గ్రీస్తుడని మరి యూదుడని ఎటువంటి తేడా లేదు, స్త్రీ అని పురుషుడని తేడా లేదు, దాసుడని స్వతంత్రుడని తేడా లేదు. ఈ రోజున ప్రియ దేవుని బిడ్డలారా, ఇదిగో కులాల వారీగా వర్గాల వారీగా ఈ రోజున దేవుని బోధ వెళ్ళడం అనేది అది ఎంత దుఃఖకరమైన పరిస్థితి. కులాల వారీగా మతాల వారీగా సంఘాలను ఏర్పాటు చేయడం అనేది అది దేవుని దృష్టికి అది విరుద్ధమైనటువంటిది. యేసుక్రీస్తు ప్రభులు వారు అందరినీ కూడా తన స్వరూపంలోకి తన రాజ్య వారసులు కావాలని కోరుకుంటే, ఈ రోజున అనేకమైన డినామినేషన్లు, అనేకమైనటువంటి కులాల వారికి మా సంఘం గొప్ప, మా కులం గొప్ప, మాదే గొప్ప అనేటువంటి రీతిగా మానవులు సంఘాలు ఇటు రీతిగా ఉంటున్నాయి. అది దేవునికి ఇష్టమైనటువంటిది అని అంటారా? అందుకే ఇక్కడ ఈ సువార్తికుడితో మీది ఏ కులం అండి అన్నప్పుడు మాది బోధ కులం అన్నాడంట. హల్లెలూయా. ఈ రోజున యేసుక్రీస్తు ప్రభులు వారు ఆయన ఒక మతం కాదు, ఆయన ఒక కులం కాదు, ఆయన ఒక మార్గం. నీవు మతాన్ని, కులాన్ని, వర్గాలను వెతకొద్దు. దాన్ని ఏ కులం సంఘ సేవకుడని, ఏ కులానికి మతానికి సంబంధించిన వాడని నువ్వు వెతకొద్దు. దేవుణ్ణి వెతుకు, దేవుని మార్గాన్ని వెతుకు, దేవుని చిత్తం మీద తెలుసుకో. అటువంటి రీతిగా నువ్వు వెళ్ళినట్లయితే నీవు దేవుని చిత్తాన్ని నెరవేర్చిన వారు అవుతావు. కులాల వారీగా, మతాల వారీగా, సంఘాల వారీగా, సేవకుల వారీగా నీవు భక్తి చేసినట్లయితే నీలో స్వార్థమైనటువంటి వేషధారణ భక్తి కలిగిన వారిగా ఉన్నావు. వేషులకైనా పరలోక రాజ్యం ఉంది, వేషధారులకు లేదు. అందుకే ఈ రోజున కులాలు సంఘాలు కాదు, మతాలు, వీటి సేవకులు వీరిని బట్టి కాదు. యేసుక్రీస్తు ప్రభు ఒక కులం కాదు, ఒక మతం కాదు, ఆయన ఒక మార్గం. ఆయన మార్గంలో మనం ఉందాం. ఆయన రాజ్య వారసుల కొరకు మనం ఆయన మార్గంలో ఆయన చిత్తాన్ని నెరవేర్చుదాం. అటువంటి కృప మనందరికీ ఉండును గాక. ఆమేన్. స్తోత్రం నాయన మహోన్నతుడా. ఈ రోజున ప్రభు కులాల వారీగా, మతాల వారీగా సంఘాలను, డినామినేషన్లు ఏర్పాటు చేసుకొని నీ చిత్తాన్ని పక్క త్రోవ పట్టిస్తున్నటువంటి హృదయాలను మీరు మార్చి నీ చిత్తానుసారంగా మీరు ఒక మతం కాదు, ఒక కులం కాదు, ఒక మార్గం అని తెలుసుకునేటువంటి అయా బోధకులను, విశ్వాసులను మీరు సిద్ధపరిచి, సంఘాలను సిద్ధపరిచి అయా నీ రాజ్యములు ప్రతి ఒక్కరు చేరుటకు నీ కృప దయచేయమని యేసు నామమున అడుగుతున్నాం తండ్రి. ఆమేన్.